Covid nineteen J N one variant virus చాప కింద నీరులా వ్యాపిస్తుంది. అయితే వైరస్ పై ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, కోవిడ్ లక్షణాలతో ప్రజలు ఆసుపత్రికి వచ్చినా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆసుపత్రిలో డాక్టర్లు అందుబాటులో ఉన్నారని అధికారులు తెలిపారు. కోవిడ్కి సంబంధించిన ఎలాంటి లక్షణాలు కనిపించినా వెంటనే టెస్టులు చేపించుకోవాలని అంటున్న మంచిర్యాల జిల్లా డిఎంఅండ్హెచ్ఓ సుబ్బారాయుడుతో మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు.
మళ్ళీ కరోనా నైన్టీన్ కొత్త వేరియంట్ జేఎన్ వన్ విజృంభిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా అడుగుపెట్టింది. ప్రస్తుతానికి ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు ఒక కేసు కూడా నమోదు అవ్వకపోవడం జరిగింది. కానీ ప్రజలలో ఇప్పుడున్న సీజనల్గా వస్తున్న జలుబు, దగ్గు ఇలాంటి పరిస్థితులలో కూడా కొంతవరకు ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతానికి గనక ఈ జేఎన్ వన్ వైరస్ గనక జిల్లాలో వ్యాప్తిస్తే పరిస్థితి ఎలా ఉంది, దానికి సంబంధించిన డాక్టర్స్ అందుబాటులో ఉన్నారా, ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనం మంచిర్యాల డిఎంహెచ్ వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాష్ట్రంలో మళ్ళీ కొత్త వేరియంట్ జేఎన్ వన్ విజృంభిస్తుంది. రాష్ట్రంలో రోజు రోజుకి హైదరాబాద్ నగరంలో కేసులు పెరుగుతున్నాయి. అలాగే మన జిల్లాలో కనుక ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకవేళ వ్యాధి లక్షణాలు కనపడితే ఇప్పటికిప్పుడు మనకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రజలకు ఎలాంటి ఆందోళన చెందకుండా ఉండడానికి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
నేషనల్ నుంచి మరియు రాష్ట్రాల నుంచి మరియు డిస్ట్రిక్ట్లకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ కోవిడ్ నైన్టీన్కి సంబంధించినటువంటి జేఎన్ వన్ అనేటువంటి వైరస్కు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ గురించి అప్రమత్తం చేయడం జరిగింది. ఇందులో భాగంగా డైరెక్టర్ ఆఫ్ హెల్త్ గారు మరియు టూ డేస్ బ్యాక్ మరియు ఇప్పుడు కూడా ఈరోజు కూడా మన కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ గారు మరియు హెల్త్ సెక్రటరీ గారు మనకి all medical officers, all district డిఎంఎన్హెచ్ఓలకి మరియు జిల్లాలో ఉండేటువంటి ఇతర వైద్య శాఖ అధికారులకి అందరికీ కూడా ఒక జూమ్ మీటింగ్ తీసుకొని దీనికి సంబంధించినటువంటి అప్రమత్తతకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆల్రెడీ మేము జిల్లాలో తగినటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో మొదటగా టెస్ట్ అన్ని పిహెచ్సిస్లో టెస్టులు చేయడానికి చేయడం అనేటువంటి స్టార్ట్ చేశాము. గత లాస్ట్ రెండు రోజులుగా ఈ టెస్టులు జరుగుతున్నాయి. ఇందులో మేము ఇప్పటి వరకు మూడు వందల యాభై కేసులు టెస్ట్ చేయడం జరిగింది. అందులో ఏది కూడా పాజిటివ్నెస్ రాలేదు. ఇక్కడ టెస్ట్ చేయడానికి సంబంధించినంత వరకు ముఖ్యంగా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్కి సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెంజా లైక్ సిమ్టమ్స్ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ టెస్ట్ చేయడం, అంటే సిమ్టమాటిక్ కేసెస్, సిమ్టమాటిక్ ఉండేటువంటి పేషెంట్లు అందరికీ కూడా పిహెచ్సిస్లో టెస్ట్ చేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా టెస్ట్ టెస్ట్ చేసుకోవడానికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ అన్ని కూడా అరేంజ్మెంట్స్ మరియు మెడికల్ ఆఫీసర్లకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఎవరు కూడా ఇప్పుడు ఉండేటువంటి ఈ సీజనల్ వచ్చేటువంటి ఈ కోల్డ్ వింటర్ సీజన్లో వస్తున్నటువంటి ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించినంత వరకు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఏ ఏదైనా సిమ్టమాటిక్ అంటే జలుబు, దగ్గు, జ్వరము, తర్వాత కీళ్ళ నొప్పులు ఇటువంటివి ఏదైనా ఉంటే, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా కన్సర్న్ పిఎస్సి మెడికల్ ఆఫీస్ పిఎస్సికి వెళ్ళేసి దగ్గర ఉండేటువంటి పిఎస్సికి వెళ్ళేసేసి అక్కడ టెస్ట్ చేయించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా టెస్టింగ్ సంబంధించి మనము రాట్ టెస్ట్, ర్యాట్ అంటే ర్యాపిడ్ యాంటిజెన్ టెస్ట్ చేస్తున్నాం పిఎస్సిస్లో పిఎస్సిస్లో మరియు సబ్ సెంటర్స్లో మరియు హెల్త్ వెల్నెస్ సెంటర్స్లో, యూపీఎస్సిస్లో, బస్తీ దవాఖానలో చేయడం జరుగుతుంది. సో ఎవరైనా జనాలు ఇన్ఫెక్షన్ అంటే కోవిడ్ ఇన్ఫెక్షన్ వచ్చిందనేసి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ముందు దాన్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటే, ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. సో మామూలుగా five to seven five to seven డేస్లో ఈ ఇన్ఫెక్షన్ సెల్ఫ్ లిమిటింగ్గా ఉంటుంది. సో అంతకు మించినటువంటి డేస్లో ఏదైనా ఇన్ఫెక్షన్ అంటే ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా టెస్ట్ చేసుకోవడం మంచిది. నెక్స్ట్ ర్యాట్ టెస్ట్ ఏదైతే పాజిటివ్ వస్తుందో వాళ్ళకు ఆర్టీపీసీఆర్ టెస్ట్ అనేటువంటిది మన జనరల్ హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఆ rat rat R T P C R test positive ఉండేటువంటి వాళ్ళకు బ్లడ్ శాంపుల్ తీసేసి గాంధీకి పంపిస్తారు. అక్కడ నుంచి అది జీనోమ్ సీక్వెన్సెస్ కోసం హయ్యర్ సెంటర్స్కి పంపిస్తారు. ఈ విధంగా మనము పి మన జిల్లాలో జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు మన జిల్లాలో నూట అరవై తొమ్మిది ఫెసిలిటీస్ ఉన్నాయి కోవిడ్ ప్రిపరేషన్ సంబంధించి. అందులో నూట యాభై రెండు ఫెసిలిటీస్ని మనం గవర్నమెంట్ గుర్తించడం జరిగింది. ప్రైవేట్లో పదిహేడు ఫెసిలిటీస్ ఉన్నాయి. అదేవిధంగా మనకు నూట పద్నాలుగు వందల అరవై ఒక్క బెడ్ స్ట్రెంగ్త్ ఉంది. అందులో ఐసోలేటెడ్ బెడ్స్ వచ్చేసి త్రీ సెవెంటీ టూ ఉన్నాయి. ఆక్సిజన్ సపోర్టింగ్ ఉండేటువంటివి ఐదు వందల రెండు ఉన్నాయి. ఐసీయూ వచ్చేసి రెండు వందల నలభై ఆరు, తర్వాత ఐసీయూ కమ్ వెంటిలేటర్స్ ఉండేటువంటి డెబ్బై తొమ్మిది ఉన్నాయి. ఈ విధంగా మనం బెడ్స్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మ్యాన్ పవర్ మ్యాన్ పవర్కి వచ్చే వరకు మ్యాన్ పవర్ అన్ని పిఎస్సిస్లో తగిన ఆల్ మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. మ్యాన్ మ్యాన్ పవర్లో ఎటువంటి షార్టేజ్ లేదు. పోయినటువంటి లాస్ట్ సీజన్లో మనము తీసుకునేటువంటి ఆల్ ప్రి ప్రిపరేటరీ మెజర్స్ మరియు ప్రివెంటివ్ మెజర్స్ అనేటువంటి అన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా మనము అన్ని విధాలుగా మీ జిల్లాలో సమాయత్తంగా ఉన్నాం.
ఒకవేళ ఇప్పటివరకైతే కేసులు నమోదు అవ్వలేదని, టెస్టుల కోసం మాత్రం పేషెంట్స్ వస్తున్నారు. ఇప్పటికి మూడు వందల పైచిలుకులు టెస్టులు చేసినప్పటికి కూడా ఒకటి కూడా పాజిటివ్ కేసు నమోదు అవ్వలేదు. ఒకవేళ అలాంటి లక్షణాలతో కానీ ఎవరైనా వస్తే వారికి తగిన చికిత్స ఇవ్వడానికి అన్ని రకాలుగా అందుబాటులో పరికరాలు ఏర్పాటు చేశామని డాక్టర్లు కూడా అందుబాటులో ఉన్నారని మనతో పాటు డిఎంహెచ్ఓ గారు చెప్తున్నారు. Camera person Ramesh Srinivas, iNews, Mancherial జిల్లా.